వీడియో తీస్తున్నా చెప్తున్నా.
వేసుకోవాలి.
కూరగాయలు పెట్టాలి కదా డాబా మొత్తం.
అన్నీ అన్నయ్య.
ఈసారి కూరగాయలు
అన్న ఇవన్నీ వేస్తున్నాను. ఆగనా ఆగనా.
అసలు
మీరు ఎగిరే
దింపనా సుంత దిగు సుంత తమ్ముళ్ళకి.
వాడిపోయిన.
హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? పచ్చడి ఏంటి చాలా డిఫరెంట్గా కనిపించింది అనుకుంటున్నారా? మీరు ఎప్పుడైనా ఇంతవరకు చేయకపోయి ఉండొచ్చు. చేస్తే మాత్రం చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో డిఫరెంట్గా పచ్చడి, డిఫరెంట్ టేస్ట్, మంచి ఫ్లేవర్తో చాలా కమ్మగా ఉంటుందన్నమాట. చాలా ఈజీ, చిన్న చిన్న ఇంగ్రీడియంట్స్ మనం అటు ఇటు ఇటు అటు వేసుకున్నా కానీ కొన్ని చేంజ్ చాలా చాలా మార్పు అయితే వస్తుంది. అయితే నాకు కొందరు అప్పుడు కామెంట్లో కూడా ఒకళ్ళు అడిగారు టమాటా పచ్చడి దాని గురించి. సో ఇది నేను ఒక విధంగా చేస్తాను, ఒకసారి చూసేయండి. అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ వేసి చేస్తాను, అంతే, తేడా ఏముండదు. ముందుగా ఆయిల్ వేసుకుంటున్నాను చట్టిగిన్నెలో. దీన్ని మనం తాలింపు వేయం కాబట్టి ఇప్పుడు వేసిన ఆయిలే ఫైనల్ ఇంకా. ఓకేనండి, ఆయిల్ వేసేసుకున్నాను. సో దీనికి కావాల్సింది ఏమేంటంటే పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోవాలి. ఇన్ని పేలుతాయి కదండి, ఒకసారి అంతే అయింది కదా, మా సొంత మర్చిపోయినట్టుంది, లేకపోతే కట్ చేసి పెట్టేది. సో పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాను. ఎన్ని పచ్చిమిరపకాయలు తీసుకున్నాను అనేది మీ స్పైసీనెస్ బట్టి, మీ స్పైసీగా ఎంత తింటారో దాన్ని బట్టి తీసుకోవాలండి, సరేనా? నేనైతే ఒక 25 గ్రామ్స్ వరకు తీసుకున్నట్టున్నాను. వీటిని వేసేస్తున్నాను. అలాగే ఇందులో జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. ఒక అర్ధ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. నేను ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నానండి. టమాటాలు వచ్చేసి ఒక 200 గ్రాముల వరకు తీసుకున్నాను. ఓకేనా అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక అర్ధ టేబుల్ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ వేసుకుంటాను.
ముందుగా ఈ టమాటా, ఈ పచ్చిమిరపకాయలు మంచిగా వేగుతున్నాయి అండి. వీటిని మంచిగా వేపుకోవాలన్నమాట. ఈ పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవడం వల్ల మనకి ఏంటంటే టప్ టప్ అని పేలకుండా ఉంటాయి. సరేనా అండి? ఇవి ఇప్పుడు వేగుతున్నప్పుడు కొంచెం పసుపు తీసుకోవాలండి. అలాగే కొంచెం ఇంగువ. ఇంగువ అనేది పూర్తిగా ఆప్షనల్, మీరు వేస్తే వేయండి, లేకపోతే లేదు. పసుపు వేసుకున్నాను, కొంచెం ఇంగువ వేసుకున్నాను. ఇంగువ ఫ్లేవర్ ఇష్టపడని వాళ్ళు వేయాల్సిన అవసరం లేదండి. అది ప్రత్యేకంగా వేయాలని అయితే ఏమీ లేదు. మంచిగా వేగుతున్నాయి కదా. ఈ టైంలో మనం టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. టమాటా ముక్కలు కూడా వేసుకున్నాను. అలాగే ఇందులో ఇది కలుపుకున్న తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. టమాటాలు వేసాం కదండి, కలుపుకున్నాను. దీంట్లో ఉప్పు వేసామనుకోండి శుభ్రంగా మగ్గుతుందన్నమాట. ఏం కాదు, ఏం కాదు, శుభ్రంగా మగ్గుతుందన్నమాట. తొందరగా మగ్గుతాయంటారు కదా, ఆ విధంగా.
ఎటు పోతుంది దాని
అవ్వలేదు అన్నం అది.
దాన్ని వాచ్లు పోయినట్టుంది, తీసుకురావాలి పోయి. చాలా రోజులు అవుతుంది దాన్ని.
జాగ్రత్త కుక్కర్స్తో.
1 ఇయర్ అవుతుంది దాన్ని మళ్ళీ కొత్తది వేయాలి. అందుకే విజిల్ ఒక్కసారి వస్తుంది, ఒక్కసారి రావట్లేదు.
ఉప్పు వేసుకున్నానా. ఇప్పుడు దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి మనది? అల్లం వెల్లుల్లి టమాటా పచ్చడి. ఈ అల్లం వెల్లుల్లి మనం రెగ్యులర్గా పట్టుకున్నట్టు వేసుకోవచ్చు. మీరు అడుగుతారేమో, అన్నయ్య మరి వెల్లుల్లిపాయలు అల్లం వేసుకొని మేము వేసుకోవచ్చా అని. అలా కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అల్లం వాసన రాదా అంటారేమో, అల్లం పచ్చడి అల్లం వాసనే వస్తుంది. కొంచెం అల్లం వెల్లుల్లిపాయల ఫ్లేవర్ మనం కరెక్ట్గా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ వేసుకున్నాను. చూసారా, మా ఆవిడ చాలా బాగా పడుతుందండి అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్, నాకు చాలా ఇష్టం అన్నమాట. కొందరు పడితే నీళ్ళ, మా ఆవిడ కెమెరా వంకర పడుతుంది, ఒకటే ప్రాబ్లం ఇది.
అడిపోతున్నా మిమ్మల్ని తిట్టడానికి.
సో మా ఆవిడ అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ చాలా బాగా పడుతుంది. ఇప్పుడు చింతపండు కూడా దీంట్లో వేసేస్తున్నాను. నేను ఎందుకు బాగా పడుతుందని చెప్తున్నానంటే, కొందరు పడితే వాటర్ వాటర్గా ఉంటుందండి, నాకు అలా ఇష్టం ఉండదు. అంటే మనం వంట వీడియోలు చేస్తామని కాదు, కానీ కొన్ని కొన్ని అందుకు అలా ఇష్టం ఉండదు అనమాట. రండి దగ్గరికి వచ్చేసేయండి. ఇప్పుడు
వాటర్ వేస్తాను.
చింతపండును ఇది అల్లం అంతా మిక్స్ చేసుకున్నాను. మూత పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా ఉడికిపోద్ది అనమాట.
అల్లం వెల్లిపాయలు వేసాం కాబట్టి అడుగు అంటుకుంటూ ఉంటుంది కాబట్టి హై ఫ్లేమ్ మీద ఏం పెట్టకండి, పెట్టకుండా కొంచెం ఫ్లేమ్ తగ్గించేసుకొని, ఓకేనా, ఫ్లేమ్ తగ్గించుకొని పెట్టుకోండి. ఇప్పుడు tomato అంతా మంచిగా ఉడికియాలి. tomato ఉడకాలి, చింతపండు మంచిగా ఉడకాలి, పులుపు పట్టాలి. అంతే. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవడమే. ఫ్లేమ్ తగ్గించేసుకొని మూత పెట్టేసుకుందాం. మూత ఎక్కడ ఉంది కొనుక్కో, మూత పెట్టేస్తున్నాను. తగ్గించి పెట్టుకోవాలి ఫ్లేము. కొంచెం టీ తాగుతానండి, ఇందాక మాట్లాడుకుంటూ టీ చల్లగా అయిపోయింది, తాగలే ఎక్కువ. సరేనా? Thank you. దగ్గరికి వచ్చేయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. పూర్తిగా చల్లారనిద్దామండి. చల్లారిన తర్వాత మంచిగా మిక్సీ వేసుకోవాలి. వేసుకొని కొత్తిమీర ఉంటే కొంచెం కలుపుకోవాలన్నమాట. అంతే, సూపర్ యమ్మీ యమ్మీ టేస్ట్గా తయారవుతుందన్నమాట అల్లం వెల్లుల్లి tomato పచ్చడి. మావిడైతే ఇప్పుడు సొరకాయ పులుసు చేస్తున్నట్టుంది. పక్కనే ఇక్కడ ఉన్నాను, నా మీద పడేటట్టు నూనె పడిపోయింది. ఈ ముక్కలు దీంట్లో వేస్తుంటే నేను ఇక్కడే ఉన్నా, వేస్తుంది పడిపోయింది.
అవి పచ్చిమిరపకాయలు కడిగా కదా అందుకే.
ఆల్రెడీ చారు ఉన్నట్టుంది, మళ్ళీ పులుసా?
ఓకే అండి, చల్లారనివ్వాలి.
ఎస్, మావిడ స్క్రీన్లోకి వచ్చేసింది అన్నమాట.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఎల్లిపాయలు అయితే పొట్టు తీసి పెట్టా పచ్చడి కోసం, పచ్చళ్ళలో వేయటం కోసం.
దేనికి ఎల్లిపాయలు అవసరం లేదు.
బాగున్నా. అన్నం అయితే వండేసాను. నేనైతే సొరకాయ పులుసు అయితే చేసుకున్నాను అనమాట.
సొరకాయ పూల్స్.
సొరకాయ పులుసు పెద్ద పెద్ద ముక్కలు వేసాను.
ఓకే అండి, ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుందాం. వీడియో ఆన్ చేసాం అమ్మా. ఉదక్క
చేసా అంటే మళ్ళీ పిలుస్తాయి.
ఏం చేస్తున్నారు? ఫోటో తీస్తున్నారా, వీడియో తీస్తున్నారా?
నువ్వు ఫ్లాష్ ఎందుకు పెడుతున్నావు?
ఆల్రెడీ లైట్
గ్లామర్.
ఒక కూతురు ఒక ఫోన్ తీసుకో ఫోటో అంట, ఒక కూతురు ఏమో వీడియో అంట.
అన్న
లైట్
మా రింగ్ లైట్ పాడైపోయిందండి. ఇది ఐదో లైట్ అండి. మా రింగ్ లైట్ అయితే ఎందుకో ఏమండి, రింగ్ లైట్లు అన్నీ పాడు చేస్తాం.
డాడీ
మీ వాడినంత మీ వాడినట్టు ఎవరు వాడరేమో రింగ్ లైట్ కదా.
గిరండి, ఇంకా గట్టి గిర, గట్టి గిరండి. వీడియో తీస్తున్నా చెప్తున్నా.
గిన్నె గీతలు పడతాయి. ఏంటన్నా
ఏ ఫోటోలు కింద పడుకొని పైన పడుకొని ఫోటోలు తీస్తుంది నా చిన్న బిడ్డ.
ఫోటోలు నోట్లో నీళ్ళు అది దాని తింటున్నా.
ఇవి మళ్ళీ అటు షిఫ్ట్ చేయాలి. గ్రైండర్ తెస్తారేమనుకున్నా.
గ్రైండరు ప్లేస్ లేదు కార్లో.
మెయిన్ మెయిన్ లేకుండా గ్రైండర్ తెమ్మని చెప్తా అన్ని పనికిరాని
ఆనంద్ ఫోటో తీయమన్నాం కదా అని నీ ఆ ఓవర్ యాక్షన్ చూపి అసలు. కొత్తిమీర కావాలి,
ఆనంద్ అమ్మ మెమొరీ ఫుల్ అయితే ఇంకోసారి వీడియో కాల్ చేయి
అంత ఫ్రెష్ లేదు.
కొత్తిమీర కావాలి కొంచెం.
ఆ ఫోన్లో చూడమ్మా. అన్ని ఏవేవో ఫోటోలు,
ఏదో ఫోటోలా?
ఏవేవో ఫోటో. అబ్బా అమ్మ డాడీ.
సారీ నాన్న, అట్లా వినిపించింది. ఇంట్లో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి.
కేక్ ఎక్కడ? కేక్ ఎప్పుడో అయిపోయింది.
ఉల్లిపాయ ఉల్లిపాయ
బర్త్డే అయిపోయి 3 రోజులు అవుతుంది. కేక్ ఎక్కడ? ఫ్రిడ్జ్
ఏందంట?
కేక్ ఇస్తామా అంటారు.
ఏంమా కైకా?
కైకు కైకు ఉమకేమో మొన్న ఫోన్ చూస్తున్నావా, సోషల్ మీడియాలో ఫోన్ చూస్తున్నావు.
సారీ,
చూడండి నీ ఫోటో తమ్ముడు ఏంటి ఆనంద్ ఫోటో.
ఫోన్ని ఫోన్ అంటుందా?
బాగుంది కదా?
నన్ను తీయమంటే అనను. ఏందన్న నువ్వు?
ఇగో ఇది మోడల్ ఫోటో, జారా ఫోటో.
ఇదిగోండి ఆనంద్ ఫోటోలు తీసుకో అన్న నువ్వు.
ఏలే
కూరగాయలు పెట్టాలి కదా డాబా మొత్తం.
అన్నీ అన్నయ్య.
ఈసారి కూరగాయలు కాదు
అన్నీ
ఆనంద్ ఇవన్నీ వేస్తున్నాను. ఆగనా ఆగనా, తీసుకో.
అసలు తీసేవాళ్ళ తీయలేరు.
యోదా, ఈసారి మన డాబా మీద ఈసారి మన డాబా మీద సొరకాయలు కాపిస్తా నేను.
ఫేస్ చూపించావు.
కాపీ.
మన డాబా అంటవింది, కాపీరైట్స్ వేస్తారు నీకు.
మన డాబా అన్న
రెంట్ డాబా.
పెట్టుకోమన్నారు కూరగాయలు పూల చెట్లు అని.
పూల చెట్టు ఊగినట్టు.
నాకు గులాబీ పూలు అంటే ఇష్టం యోదా. డాడీ చెప్పమని
వావ్, అయిపోయిందండి చట్నీ.
నాకు 2 గులాబీ చెట్లు గిఫ్ట్గా ఇవ్వండి. ఓకే,
చూసారా, కమ్మగా ఉంటుంది.
ఆనంద్ ఫోటోస్.
అసలు నువ్వు నా వెనకాల ఎందుకు
ఇదిగోండి
ఓయ్
కొంచెం అన్నయ్య, అన్నయ్య కొంచెం ఇటు,
సూపర్ వచ్చింది. Thank you అన్నయ్య.
అన్నయ్య కొంచెం అన్నయ్య. మీరు ఎగిరే ఎగురికి
అంటున్నారు
దింపనా సుంత, దిగు సుంత తమ్ముడికి.
పోతుంది కదా.
ఆనంద్
వాడిపోయిన
వా,
3x లే నువ్వు దింపే దింపుకి
కొత్తిమీర.
సరిపోట్లు ఒకళ్ళే సరిపోట్లా.
ఇది చూడండి ఒకసారి. ఆనంద్ పెట్టినా.
ఏ ఈ
ఎవరు దింపుతున్నారు? ఫోటో దింపుతున్నావా?
అవి దింపండి యోదా.
నా 4 3 2 1 ఇది చూడండి
ఓకే ఈ తమ్ముడు లేండి.
ఇట్లుంటది చూడమండి. నాకేదో
రెడీ. అన్నం ప్లేట్ తీసుకురాస్తావా?
ఆనంద్ ప్లేట్ తీసుకురాస్తావా సురా?
ఇల్లు వేయండి ప్లేట్ వైట్ దాంట్లో. అదేంటి దాని పైన డెకరేషన్ చేద్దాం.
ఆనంద్
ఇంకో మావిడ గార్నిష్ పచ్చడి దీంట్లో ఏంటి గార్నిష్ చేద్దాం అనట్లే, దాంట్లో వేడి డెకరేషన్ చేద్దాం అంటుంది.
నేను డెకరేషన్ చేస్తా, యా బెలూన్స్ పెడతాం. ఏం పాప
thank you అన్నయ్య.
బాగుందన్నయ్య, ఇది చూడండి అన్నయ్య.
సూపర్ ఆనంద్.
ఇంకా చేత్తో తీస్తాగండి లాస్ట్కి.
నేను వస్తానయ్యా.
మూత తింటుందా?
ఫోటో.
ఆనంద్ పైన నమ్మకం లేదు. ఓకే, అందులో నుంచి డాడీ ఒక 4 ఫోటోస్ పంపిస్తాను నీకు అంతే.
ఓకే, షార్ట్ వీడియో తీసుకోవా?
తినద్దా నేను?
ఇప్పుడైతే మా ఆవిడకి టేస్ట్ చూపిస్తాను.
అన్నయ్య మంచిగా
అన్నం రెడీగా ఉంది. పచ్చడి ఇదిగోండి, ఆనియన్ కూడా.
ఎవరు పెడతారు ఫస్ట్ ముద్ద? నాకు తెలుసు అంత వేడి అమ్మ తెలియలేదని.
బాగా కాలుతుంది. ఇదిగోండి.
లక్కులు నేను ఇప్పుడు వేడి వేడి ముద్ద.
జరుగు.
తిను.
బాగుంది.
అప్పుడే మింగేసావా?
ఏం చేస్తా?
ఇది గింతే అండి.
Very good.
మేము గోల్డ్ రికార్డ్.
బాగుంది.
సో ఇప్పుడు నేను టేస్ట్ చేస్తున్నాను, దగ్గరికి వచ్చండి. లక్కులు టేస్ట్ చేస్తావా?
ఇటు మామ తినిపిస్తాను రా.
టేస్ట్ చేస్తావా?
వచ్చానా ఇప్పుడు వచ్చా.
కాలుతుంది పచ్చడి, కారం ఉంటుందేమో.
ఇటు తిరుగు ఇటు.
దా, ఏం పర్లేదు, ఇటే ఉండు, ఇటే ఉండు, ఇటు ఉండు లక్కు, లక్కు ఇటు ఉండు.
అటంటే
ఇది ఎమ్మడి ఏం చేస్తుంది తెలుసా? ఇప్పుడు చెప్తుంది తిని. ఇదివరకైతే ఎమ్మడి పెట్టండి అనేది. ఎలా ఉంది లక్కు?
బాగుంది.
సో ఇప్పుడు నేను
యోధక్క పండగ,
మనకు లేని పండుగ ఆమెకి ఇక్కడ నుంచి అట్లా చెప్పు క్లారిటీ.
పచ్చడి పండగ.
Super Anand.
బాగా
యోధ రేపు దోశలోకి, మధ్యాహ్నం అన్నంలోకి, నైట్ డిన్నర్లోకి కుమ్మేస్తుంది.
అన్యా పెట్టానన్యా.
పెట్టాలన్న మళ్ళీ
బాగుంది పచ్చడి.
కొంచెం అల్లం వెల్లిపాయలు చింతపండు వేసినందుకు ఇంత రుచి అన్నమాట. వద్దా? మా యోధమ్మ టేస్ట్ చూపిస్తా. Thank you రా నాన్న.
ఆ స్టెప్ బాగుంది ఇప్పుడు ఇట్లా అని.
Thank you అండి. తప్పకుండా ఫుల్ వీడియో మీరు కూడా చూసేస్తారు అనుకుంటున్నాను. Thank you,
చెప్పకుండా తప్పకుండా.
thank you. చెప్పండి.